అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగంతో సాధించిన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మనందరం కలిసికట్టుగా కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ.ఎస్. దినేష్ కుమార్ అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని పురస్కరించుకుని శుక్రవారం ఒంగోలులోని సివిఎన్ రీడింగ్ రూమ్ సెంటర్లో ఉన్న ఆయన విగ్రహానికి Ongole mayor Gangada Sujatha, PDCC bank chairman ప్రసాద్లతో కలిసి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించిన ఘనత పొట్టి శ్రీరాములకే దక్కుతుందన్నారు. స్వాతంత్ర పోరాటంలో కూడా పొట్టి శ్రీరాములు పోషించిన పాత్ర ఎంతో ఉందన్నారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని రాష్ట్రం అన్ని రంగాల్లో పురోగమిస్తుందన్నారు. ఒంగోలు మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం ఎన్నటికీ మరువలేనిదన్నారు. హరిజనోద్ధరణ కోసం, హరిజనుల దేవాలయ ప్రవేశం కోసం పొట్టి శ్రీరాములు ఎంతో కృషి చేశారన్నారు.
వెనక్కి రానంటే మళ్ళీ ముందుకు వెళ్తారు. రా స్వామి, టైం అవుతుంది. ఏంది ఇది?
కొంచెం కింద దింపు.
కెమెరా కింద తిప్పితే అట్ట వస్తుంది మళ్ళీ. ఇదిగో అటు పో బ్రదరు.
ఇవాళ 15th December అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని వర్ధంతి. ఆయన ఇచ్చిన ఈ ఆంధ్రప్రదేశ్ అంటే ఫ్రీ ఆంధ్రప్రదేశ్
మనం అందరూ కూడా ఇవాళ ఒక ఉన్నతమైన
ఒక స్టేట్గా, ఒక క్యాడర్గా అందరూ కూడా కలిసి కట్టి.
ఇవాళ ఒక పెద్ద ఎత్తున డెవలప్డ్ ఒక స్టేట్గా తీసుకురావడం జరిగింది. ఆయన చేసిన ఉయిర్ త్యాగం అంటే ఆ వాళ్ళ 1953లో 52లో దాదాపుగా 58 రోజు ఫాస్టింగ్ చేసేసి ఈ ఆంధ్ర రాష్ట్రం విడగొట్టడానికి కోసము అప్పుడు మన పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆయనకి కోరిక పెట్టి, ఆ కోరిక కొంచెం డిలే, వాళ్ళు చేసిన అఫీషియల్ అనౌన్స్మెంట్స్ డిలే అయిన వలన ఆయన ఉంటున్న శరీరము
కొంచెం డిటరేట్ అయ్యి.
వాళ్ళు ఉయిర్ త్యాగం చేయడం జరిగింది. ఆయన గుంటూరు నుండి నివాసం ఇచ్చేసి వివిధ freedom movements, especially quit India మూమెంట్స్లో అన్నీ కూడా ఆయన చేసిన వివిధ పోరాటాల్లో మహాత్మా గాంధీ ఆ వాళ్ళ ఈయనట్లో ఒక 11 మంది ఉంటే ఈ బ్రిటిష్ నుండి భారతదేశంని ఒక సంవత్సరంలో మనం ఫ్రీ చేసుకోవచ్చు అని గొప్పగా చెప్పిన వాళ్ళు. సో అంత ఒక మహాత్మా ఆ వాళ్ళ ఈ రాష్ట్రం కోసము దాదాపుగా 58 రోజు చెన్నైలో ఫాస్టింగ్ ఇచ్చేసి వాళ్ళు ఉయిర్ త్యాగం చేయడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన ఇట్లాంటి ఒక మంచి రాష్ట్రంని మనం ముందుకు తీసుకువెళ్ళడానికి ముఖ్యంగా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఒక విజన్తో ముందుకు తీసుకువెళ్తున్న బాధ్యత అందరికీ ఉంటున్నప్పుడు ఆయన ఇవాళ మనకి ఇచ్చిన ఇట్లాంటి రాష్ట్రంకి ఆయనకి ఇవాళ ఆయన గురించి ఇక్కడ I mean commercial centre దగ్గర ఆయనకున్న విగ్రహంకి మర్యాద ఇచ్చేసి గౌరవ మేయర్ గారు అండ్ ఏఎంసీ చైర్పర్సన్, అసలు మనకున్న పీడిసిసి చైర్మన్ గారు అండ్ అధికారులు, ఇక్కడ ఉంటున్న కార్పొరేటర్లు అందరూ కూడా ఆయనకి మర్యాద ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన సూచనలు, సలహాలు ఆ దారిలో ఖచ్చితంగా ఈ ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా అందరూ కూడా నడిచి ఆయనకున్న ఆశయాలన్నీ కూడా మనం నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతూ వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలిసి తీసుకోండి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో సివిఎన్ రీడింగ్ రూమ్ పక్కన ఉన్నటువంటి వారి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మనకందరికీ తెలిసిన విషయమే, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసమే వారి ప్రాణత్యాగం చేసి మనకు ఆంధ్ర రాష్ట్రాన్ని మరి ఏర్పాటు చేయడానికి వారు చేసిన కృషి మరి అజరామరణమైనది. ఎందుకంటే 1908లో జన్మించి మరి వారు 56 సంవత్సరాలకే వారు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. గాంధీ గారికి ఎంతో ఇష్టమైన శిష్యుడు. ఎందుకంటే హరిజనోద్ధరణకి ఆ రోజుల్లో మరి దేవాలయాల్లో హరిజనులకి ప్రవేశం లేని టైంలో మరి నెల్లూరులో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి వారి ఆ దేవాలయానికి మరి హరిజనుల్ని ప్రవేశం లేనప్పుడు అప్పుడు కూడా మరి నిరాహార దీక్ష చేసి దాన్ని సాధించడం జరిగింది. అలాగనే మరి మద్రాసులోను కూడా హరిజనులకి హరిజనోద్ధరణకి అలాగనే సహపంక్తి భోజనాలు అంటే అదివరకటి రోజుల్లో అయితే మరి అందరూ కలిసి భోజనం చేసే ఏర్పాటు ఉండేది కాదు. కానీ సహపంక్తి భోజనాల కోసం కూడా మరి ఎన్నోసార్లు మరి నిరాహార దీక్షలు చేసి సాధించారు. చాలా పట్టుదల గల మనిషి కనుకనే మరి మహాత్మా గాంధీ గారి యొక్క ఆశీస్సులతో మరి వారితో కలిపి అనేక ఉద్యమాలకు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. చివరికి మరి నెల్లూరులోని మరి కొండ వెంకటప్పయ్య గారి యొక్క ఇంట్లో మొదటగా మరి నిరాహార దీక్ష అనేది సాధారణంగా చేసినటువంటి వారు చివరికి అందరూ కూడా అందరూ సపోర్టు మరి ఉద్యమాలు అన్నీ జరిగినందువలన ఇది చాలా సీరియస్గా తీసుకున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. మరి ఆ రకంగా మరి వారు మరి 58 రోజులు నిరాహార దీక్ష అనంతరము మరి వారు మరణించిన తర్వాత మరి రాష్ట్రం అంతా కూడా అట్టుడికిపోయింది. అందరూ కూడా మరి ఎన్నో రకాల మరి సహాయ నిరాకరణ ఉద్యమాలు చేసిన తర్వాతనే మనకి దాదాపుగా 1953 సంవత్సరంలో మరి నవంబర్ 1వ తారీఖున కర్నూలు రాజధానిగా మనకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం గౌరవ మరి జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు వారు మనకి ఇవ్వడం జరిగింది. మనకు ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాతనే ఈ రోజున మరి 70 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనకు స్వాతంత్రం వచ్చి మరి ఇప్పటికీ మనం అనేక రంగాలను కూడా ఎంతగానో అభివృద్ధి చెందాము అని అంటే దానికి కారణం తెలుగు మాట్లాడే వాళ్ళందరూ ఒక రాష్ట్రంగా ఉండడం వలన, మన యొక్క సమస్యలన్నీ కూడా తెలుగులోనే మాట్లాడుకోవడం వల్ల, చట్టాలు కూడా తెలుగులో రావడం వలన ప్రతి ఒక్కరికి కూడా అన్ని అంశాలు తెలియాలని అంటే ఖచ్చితంగా మనందరికీ కూడా ఒక భాష ప్రయుక్త రాష్ట్రంగా కావాలని మరి చేసినటువంటి త్యాగాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. వారి యొక్క మరి అడుగుజాలు నడవడం అంటే మన గౌరవ సీఎం గారు కూడా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా మన రాష్ట్రం యొక్క అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ మరి ముందుకు పోతున్నామని అంటే దానికి కారణం మరి పొట్టి శ్రీరాములు గారిని, వారి యొక్క ఆశయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాం.